ప్రకాశం జిల్లాలో విశ్వ బ్రాహ్మణులు ఎవరు ఆరోగ్యపరంగా, విద్యాపరంగా ఇబ్బంది పడకూడదనే లక్ష్యంతో విశ్వబ్రాహ్మణ సంఘం పనిచేస్తుందని జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఈదుమూడి రవి ప్రసాద్ అన్నారు. ప్రకాశం జిల్లా పొదలిలో పేద విద్యార్థినికి ఆర్థిక సహాయం చేసే సందర్భంగా ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జిల్లాలో ఇప్పటి వరకు 4 లక్షల రూపాయలు ఇబ్బంది పడుతున్న విశ్వ బ్రాహ్మణ కుటుంబాలను ఆదుకోవడం జరిగిందని, భవిష్యత్తులో మరెన్నో మంచి కార్యక్రమాలకు శ్రీకారం చుడతామని ఆయన తెలిపారు. అనంతరం పేద విద్యార్థికి చదువు నిమిత్తం 11,000 రూపాయల నగదు తల్లికి అందజేశారు. ఈ కార్యక్రమంలో కోశాధికారి రాచర్ల శేఖర్, డి రామేశ్వరాచారి, గుత్తికొండ కళ్యాణ్, నింబల సూర్యం తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మనం ప్రకాశం జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు వారు చెన్నుపల్లి శ్రీనివాసాచార్య ఆదేశాల మేరకు ఇక్కడ ఎడ్యుకేషన్ పరంగా ఈ అమ్మాయికి ఒక 11,000 రూపాయలు ఆర్థిక సహాయం ఈరోజు చేశాము. దానికి సహకరించిన దాతలందరూ గుత్తికొండ కళ్యాణము, నిమ్మల సూర్యము, రాచర్ల బాలబ్రహ్మం, ఉప్పులూరి రంగస్వామి, అలాగే ఆకుమల్ల ఆదినారాయణ, ఇక్కడున్న పెద్దలందరూ సహకరించి ఈరోజు చేయడం జరుగుతున్నది. ఇలాంటి ఏమైనా ఉంటే పెద్దలకి తెలియపరిచి ఇంకా చేసుకుంటూ ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.